Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. సాధారణ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత వైసీపీ అధ్యక్షుడు ఇల్లు చక్కదిద్దుకునే పనిలో పడ్డారు. పార్టీ సంస్థాగత నిర్మాణంపై దృష్టి సారిస్తున్నారు. వరుసగా జిల్లా పార్టీ ప్రెసిడెంట్లు మారుస్తున్నారు. ఆ క్రమంలో నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు ఖరారు చేశారు. ఇప్పటిదాకా జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిని నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా షిఫ్ట్ చేశారు. దాంతో వైసీపీలో నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు అర్థం కాకుండా తయారైంది. ఆయనలో చాలా కన్ఫ్యూజన్ వాతావరణం ఏర్పడుతుంది అనిల్ కుమార్లో. సో రాష్ట్రంలో వైసీపీ ఘోర ఓటమి చవి చూశాక లోపాలను సరిదిద్దుకునే పనిలో పడింది. రానున్న కాలంలో పార్టీ నాయకులు, కార్యకర్తలను కాపాడుకోవడంలో దూకుడుగా ముందుకు వెళ్లి నేతల కోసం జల్లెడ పడుతుంది. సో ఇప్పటివరకు నేతల పనితీరును పరిగణనలో తీసుకుంటూ పార్టీ పట్ల వారి కమిట్మెంట్ను లెక్క వేసుకుంటూ వివిధ జిల్లాలకు ప్రెసిడెంట్లను కూడా నియమించేస్తుంది. ఆ క్రమంలో ఇటీవలే ఉమ్మడి చిత్తూరు జిల్లా పార్టీ అధ్యక్ష బాధ్యతలు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి కట్టబెట్టింది. తాజాగా ఉమ్మడి నెల్లూరు జిల్లా వంతు వచ్చింది. సో ఇప్పటి వరకు ఉమ్మడి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఉన్నారు. చిత్తూరు జిల్లాకు చెందిన ఆయన తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్సీగా గెలిచారు ఆయన. సో పొలిటికల్గా పెద్దగా ఫోకస్ అవ్వని చంద్రశేఖర్ రెడ్డికి ఎన్నికలకు ముందు అప్పటి వరకు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి tdp లో చేరడంతో జగన్ పార్టీ పదవి కట్టబెట్టారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చంద్రశేఖర్ పార్టీ సారథ్యానికి సరిపోరని భావించిన జగన్ ఆయన్ని నెల్లూరు సిటీ ఇన్ఛార్జిగా నియమించి సర్వేపల్లి మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని అధ్యక్షుడిగా నియమించారు. సో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అధికార పార్టీ పైన, ఇంకా మరీ ముఖ్యంగా tdp సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పైన ఒంటి కాలుతో లెగుస్తూ దూకుడు ప్రదర్శిస్తున్నారు. ప్రస్తుతం జిల్లాలో కూటమి సర్కార్కు వ్యతిరేకంగా ఆ మాత్రం వాయిస్ వినిపిస్తున్న నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి ఒక్కడే అంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో ప్రభుత్వ వ్యతిరేక స్వరం వినిపించడంలో, విమర్శలు ఎక్కువ పెట్టడంలో ఆయన దూకుడు కొనసాగుతుంది. ఆ స్థాయిలో దూకుడు ప్రదర్శించడంలో పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విఫలమయ్యారు. సో అదికాక 2019 ఎన్నికల్లో అప్పటి జిల్లా వైసీపీ అధ్యక్షుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సారథ్యంలో జిల్లాలో వైసీపీ క్లీన్ స్వీప్ చేసింది. 10కి 10 అసెంబ్లీ స్థానాలు వైసీపీ కైవసం చేసుకుంది. ఇక మొన్నటి ఎన్నికల్లో సీన్ రివర్స్ అయ్యి ఆ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కలేదు. ఆ క్రమంలో దూకుడుగా వ్యవహరించే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఖరారైంది. అయితే గతంలో కాకాని పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినప్పుడు సర్వేపల్లి కాన్స్టిట్యున్సీ పార్టీ వ్యవహారాలకే పరిమితమయ్యారన్న విమర్శలు కూడా అప్పట్లో ఉన్నాయి. అదే విషయాన్ని పార్టీ నేతలు అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లిన సమాచారం. అయినా జగన్ మరో ప్రత్యామ్నాయం లేక కాకాని వైపే మొగ్గు చూపారంటున్నారు. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేరు ఖరారు చేసిన జగన్ ఎమ్మెల్సీగా ఉన్న పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి నెల్లూరు సిటీ బాధ్యతలు కట్టబెట్టారు. అసలు కాకాని పేరు ప్రకటించడానికి ముందు ఆయన స్థాయిలో వాయిస్ వినిపించే నేత కోసం వైసీపీ పెద్దలు జిల్లాలో జల్లెడ పట్టారంట. కానీ ఆ స్థాయిలో స్పీడ్గా ముందుకు సాగే నేత కనిపించక కాకాని గోవర్ధన్ రెడ్డిని ఫైనల్ చేశారంటున్నారు. సో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ మాజీ ఎమ్మెల్యే, ఫైర్ బ్రాండ్ నేత అనిల్ కుమార్ యాదవ్ సైలెంట్ అవ్వడం కూడా కాకానికి కలిసి వచ్చినట్టు కనిపిస్తుంది. వైసీపీ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు ఆయన తన మన అనే తేడా లేకుండా అందరిపై అనిల్ దూకుడు ప్రదర్శించారు, ఇష్టారాజ్యంగా వ్యవహరించారు కూడా. సో దాంతో జిల్లా వైసీపీ నేతలకు కూడా శత్రువు అయిపోయారు. ఇక రెండో టర్మ్లో అనిల్కు మంత్రి పదవి పీకేసిన జగన్ కాకానికి ఛాన్స్ ఇచ్చారు. కాకానిపై అనిల్ అప్పట్లో బహిరంగంగానే ధ్వజమెత్తారు. ఆ దూకుడు కారణంగానే అనిల్ తాను 2 సార్లు గెలుపొందిన నెల్లూరు సిటీ నుంచి మూడోసారి పోటీ చేయలేకపోయారు. సర్వేల పేరు చెప్పిన వైసీపీ అధ్యక్షుడు ఆయన నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపించారు. అక్కడ అనిల్ దాదాపు 1.5 లక్షల పైచిలుకు ఓట్ల తేడాతో ఓటమి చవి చూశారు. అప్పటి నుంచి ఆయన జనంలో తిరగడమే మానేశారు. నెల్లూరు సిటీ కూడా రహస్యంగానే వచ్చి వెళ్ళిపోతున్నారంట. సో పొరుగు రాష్ట్రాల్లో తన వ్యాపారాలు చూసుకుంటూ కాలం గడిపేస్తున్నారంట. ఇప్పుడు కాకాని గోవర్ధన్ను జిల్లా వైసీపీ అధ్యక్షుడిగా నియమించడంతో జిల్లా పార్టీలో అనిల్ యాదవ్కు స్థానం లేకుండా పోయిందంటున్నారు. ఆయన సొంత కాన్స్టిట్యున్సీ నెల్లూరు సిటీకి చంద్రశేఖర్ రెడ్డిని ఇన్ఛార్జిగా ప్రకటించడంతో నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీకి అనిల్ కాన్స్టిట్యున్సీకి కరువైనట్టు కూడా తెలుస్తుంది. సో ఓవరాల్గా చూస్తే నెల్లూరు జిల్లా వైసీపీ ముఖచిత్రమే మారిపోవడం ఖాయమంటున్నారు. సో నిజంగా ఒక రకంగా ఇక్కడ పార్టీ అధ్యక్ష బాధ్యతలను ఇంకా ఆ జిల్లా యొక్క చీఫ్లను నియమించడంలో ఒక రకంగా అనిల్ కుమార్ యాదవ్ సైడ్ చేసినట్టు సమాచారం. సో నెక్స్ట్ అంటే ఈ రకంగా జగన్ ఒక రకంగా అక్కడ గత 2024 ఎలక్షన్స్లో ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు. ఇప్పుడు నెక్స్ట్ జరిగే ఎలక్షన్స్ కూడా ఎమ్మెల్యే సీటు ఇవ్వను అని తెగేసి చెప్పినట్ట. సో దీనిపై మీరు ఏమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag.